తల్లి తత్వజ్ఞానం తొమ్మిది. అట్లా మదాలస అమ్మవారు సంసారమిది దీర్ఘ స్వప్నమని నమ్మా, ఆభాస సౌఖ్యములు అటు విడిచి పొమ్మా అని పాడుతూ ఏం చెప్తుందంటే, అయ్యా మనం లోకములో పొందేటువంటి ఏ సుఖములైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కేవలం ఆభాసములు. ఆభాసములు అంటే ఎలాగైతే జలమునందు, అంటే ఎలాగైతే నీటి యందు సూర్య ప్రతిబింబం పడిందో, ఎలాగైతే నీటి యందు చంద్ర ప్రతిబింబం పడిందో, అట్లాగా మనకు ఈ లోకములో విషయముల ద్వారా, అంటే ఇంద్రియ విషయముల ద్వారా పొందబడేటువంటి సుఖములు కూడా కేవలం ఆభాస సౌఖ్యములే తప్ప బింబ సౌఖ్యములు మాత్రం కావు. అవి ప్రతిబింబ సౌఖ్యములు. అంటే ఎలాగైతే నీళ్ళల్లో సూర్య ప్రతిబింబము చంద్ర ప్రతిబింబము పడిందో అది అసలు బింబాలు కావు కదా, ప్రతిబింబాలు కదా. అలాగే అయ్యా ఇంద్రియ విషయముల ద్వారా పొందబడేటువంటి ఈ సుఖములు, ఈ ఆనంద విషయాలు కూడా కేవలం ప్రతిబింబాలు లాంటివే, ఆభాస సౌఖ్యములే తప్ప బింబ సౌఖ్యములు మాత్రం కావు. అవి ప్రతిబింబ సౌఖ్యములు. అంటే మన మూల చైతన్యమునందు కేవలం విశ్వ జగత్తు భాషిస్తూ ఉన్నది. విశ్వం అంటే ఏంటి? నీ మనస్సే. చూడు ఒకసారి, నీ మనస్సుంటే జగత్తు ఉంటుంది, నీ మనసు లేకపోతే జగత్తు ఉండదు. నీ మనసు ఎలా అనుకుంటే అలా నీ జగత్తు ఉంటుంది, నీ మనస్సు ఎలా అనుకోకపోతే అలా జగత్తు ఉండదు. నువ్వు ఈ జగత్తును చూసి భిన్నత్వంగా ఉంది అనుకున్నావంటే ఈ జగత్తు భిన్నత్వంగానే కనిపిస్తుంది. నువ్వు ఈ విశ్వాన్ని చూసి అంతా ఏకత్వమే అనుకున్నావంటే ఏకత్వంగానే ఉంటుంది. అట్లా మూల చైతన్యమునందు కేవలం ఈ జగత్తు లేదా ఈ విశ్వం మనసు చేత భాషిస్తూ ఉన్నది. ఎట్లా? నామరూపాత్మికంగా భాషిస్తూ ఉన్నది. ఈ భాషించేదంతా కూడా వాస్తవం కాదు, వాస్తవం కాదు, వాస్తవం కాదు. అది మనసు ఏర్పరచుకున్నది, మనసు యొక్క కల్పితం. అంటే ఇవ ఇదంతా ప్రతిబింబము, నీ మూలము మాత్రమే బింబము.
ఏది? నీ మూలము మాత్రమే బింబము. కాబట్టి బింబమై ఉన్నటువంటి ఆ మూలమునందు మాత్రమే శాశ్వత ఆనందాన్ని పొందే అవకాశం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ ప్రకారంగా ఇంద్రియాల సహ ఇంద్రియాల సహకారంతో బయటికి వెళ్ళి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాది విషయాల ద్వారా పొందేటువంటి సుఖాలన్నీ కూడా తాత్కాలిక సుఖములు అని చెప్తుంది అమ్మవారు. సుఖములుగా భాషించేటువంటి దుఃఖములు అని చెప్తుందన్నమాట. ఇవి సుఖములుగా భాషించేటువంటి దుఃఖములు. చూడండి, మీరు సుఖం రెండు సుఖం రెండు కోరుకున్నారనుకోండి, మీకు దుఃఖం రెండు స్క్వేర్ అయి కూర్చుంటుంది. అంటే రెండు రెండు నాలుగు దుఃఖాలు అయి కూర్చుంటుంది. మీరు మూడు సుఖాలు కోరుకున్నారంటే మూడు స్క్వేర్ అయి కూర్చుంటుంది, మీకు తొమ్మిది దుఃఖాలు వస్తాయి. అలాగా సుఖములుగా భాషించేటువంటి దుఃఖములు అట్లాగే ఉంటాయండి. మీరు ఒక సుఖం కోరుకుంటే రెండు దుఃఖాలు వచ్చి ఉంటాయి, మూడు సుఖాలు కోరుకుంటే ఆరు దుఃఖాలు వచ్చి కోరుకు కూర్చుంటాయి. మనం సుఖములు అని చెప్పి అనుకుంటున్నాము, కానీ అవి దుఃఖాన్ని తెచ్చిపెడతాయి. దురద పుట్టిన వాడికి గోకేటప్పుడు సమ్మగానే ఉంటుంది, తర్వాత ఉంటుంది దాని అవస్థ ఏంటో. అట్లాగా విషయాలు కూడా రమణీయంగా ఉన్నట్లు ఉంటాయే తప్ప ఆ తర్వాత వచ్చేటువంటివి బాధలు, వేదనలు, అశాంతి, టెన్షన్స్ ఇవన్నీ వచ్చి పడతాయి తర్వాత. ఈ ప్రకారంగా ఆభాస సౌఖ్యములు అటు విడిచి పొమ్మ అంటుంది. ఇవన్నీ వాస్తవములు కాదు బిడ్డ, మిథ్యా మాత్రము, కల్పనా మాత్రము, అవాస్తవంలో వచ్చి పడ్డావు. కనుక అవాస్తవమును అవాస్తవంగా గ్రహించుకొని సత్యత్వంలోకి గనక నువ్వు పోగలిగితే నువ్వు తరించే అవకాశం ఉన్నది. అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అనేటువంటి బ్రహ్మాండమైనటువంటి సూత్రము యొక్క అర్థం కూడా ఇదే. అవాస్తవమును అవాస్తవంగా గ్రహించుకుని సత్యత్వంలోకి నువ్వు పోగలిగితే నువ్వు తరించే అవకాశం ఉన్నది అనా అనేదిగా అమ్మ చిన్నప్పుడే తత్వజ్ఞానం బోధిస్తూ ఉంది తన చిన్న పిల్లలకు. జలబుద్బుదంబులి జగములను కొమ్మ, మలమూత్ర కొంపలకు మరలి రాకమ్మ, సంసారమిది దీర్ఘ స్వప్నమని నమ్మ, ఆభాస సౌఖ్యములు అటు విడిచి పొమ్మ అని అంటుంది అమ్మవారు. గ్రహించండి మిత్రులరా.